కడపలో మొదటిసారిగా కడప నగరంలో ఇంత దౌర్జన్యకరమైన ఈ కాండ ఏదైతే జరిగిందో దౌర్జన్యకాండ చాలా దుర్మార్గం. అందులో వీళ్ళు ఎస్సీ ఎస్టీలని మైనార్టీలని చిన్న చిన్న చూపు చూస్తున్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. అదే గనక వీళ్ళు బడాబాబుల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గర కలెక్ట్ చేయాల్సిన పన్నులు కానీ, వాళ్ళ దగ్గర రాజ్యాంగపరంగా రావాల్సిన వసూలు కానీ చేయలేరు. కానీ వీళ్ళను ఒకవేళ ఆస్తి కనుక వాళ్ళదే అయితే, ఎవరైతే చెప్తున్నారో మేము మాదే ఆస్తి, మేము పగలగొట్టలేదు అంటున్నారు. మీ ఆస్తి కాకపోతే మీరు ఎందుకు పగలగొడతారు? మీ ఆస్తి కాకపోతే మీరు ఎందుకు పగలగొడతారు? ఒకవేళ మీ ఆస్తినే అయితే మీరు చట్టాన్ని చేతిలో ఎందుకు తీసుకుంటారు? ఏమి మీ ధైర్యం? మీరు అధికారంలో ఉన్న పార్టీ మీకు అండగా ఉందనా లేకపోతే ఏంటనేది ప్రజలకు తెలియాల. అదేదో ఎప్పుడో మనం వింటున్నాం, నువ్వు ఉత్తర భారతదేశంలో యూపీలో బుల్డోజర్ పాలన నడుస్తుంది, ఒక చిన్న పొరపాటు చేసినా కూడా అతని ఇల్లు కూల్చేస్తారని చూసి బాధపడేవాళ్ళం. ఆ బుల్డోజర్ పాలన మన రాష్ట్రానికి వచ్చింది. అందులో మన నగరం నుంచి మొదలు కావడం ఇది చాలా దుర్మార్గం. దీనిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బాధితులను అండగా నిలబడి ఇక్కడ ఉండే ప్రభుత్వము వాళ్ళను ఆదుకోవాలి. వెంబడి ఏ ఇండ్లైతే వాళ్ళు పగలగొట్టినారో ఆ ఇంటిని కట్టించాలి. ఆ పిల్లలకు పుస్తకాలు కూడా తీసుకునే సమయం ఇవ్వలేదు. అర్ధరాత్రి నిద్రపోతున్న చిన్న పిల్లలకు, ఆడోళ్లకు, ముసలోళ్లకు బలవంతంగా బయటికి లాగి 100 మందికి పైబడి ఆ విధంగా దుర్మార్గపు చర్యను చేయడం ఎంత అమానుషమండి. దీనిని ప్రతి కడప నగరంలోని ప్రతి ఒక్కరు పౌరుడు ఖండించాలి, ప్రతి రాజకీయ నాయకుడు ఖండించాలి, అందరూ వాళ్ళకు తోడుగా ఉండాలని. ఈరోజు ఏదైతే ఆ పిల్లోడు చెప్పినారో పుస్తకాలు పోయినాయి, పుస్తకాలు కూడా తీసుకునే అవకాశం ఇవ్వలేదు, 10వ తరగతి చదువుతున్నాడని ఆ ఇంట్లో ఉండే పిల్లోడు, వారికి ఆర్థిక సాయంగా కాంగ్రెస్ పార్టీ పుస్తకాల కొరకు 10,000 ఇవ్వడం జరిగింది. మా కార్యకర్త దినకర్ రెడ్డి రావడం జరిగింది. ఇదేంటంటే అందరూ దాంతో ఏం కాదు, వాళ్ళకు అందరూ అన్ని విధాల తోడ్పాటుగా ఉండాలా, ఒక ధైర్యాన్ని ఇవ్వాలా. ఇప్పుడు వాళ్ళు భయాందోళన చెందినారో వాళ్ళను మేమున్నామనే విధంగా అందరూ నిలబడాలా, తోడుగా అందరూ వాళ్ళను ఆదుకోవాలని ఈ నిమిషంలో నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందరూ ఈ ఇక్కడితో ఈ ధర్నాలు, ఈ పోరాటాలు ఆగకూడదు. ఇంకా రాను రాను వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వెంట ఉంటుందని మరీ మరీ తెలుపుకుంటూ.